Hi, hello, welcome back to our channel. ఈరోజు కార్తీక దీపం సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. కార్తీక స్టార్మాలో ప్రసారం అవుతున్న కార్తీక దీపం 2 సీరియల్లో ప్రేక్షకులకు ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూనే రేటింగ్లో దూసుకుపోతుంది. మరి ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దాసు కోమాలో నుంచి లేచి దశరథ్కు ఫోన్ చేస్తాడు. అలా ఫోన్ చేయడంతో అతడు గట్టిగా మాట్లాడడంతో జోష్న కూడా వింటుంది. అలా వినడంతో దశరథ్ను ఫాలో అవుతుంది జోష్న. దశరథ్ పరుగు పరుగున కారులో వెళ్తే అక్కడ దాసు నిజం చెప్పబోతాడు. నిజం తెలిసాక ఎవరిని చంపొద్దు అన్నయ్య అంటే ఎందుకు చంపుతాను అంటూ దశరథ్ అంటాడు. అప్పుడే జోష్న అతన్ని చంపాలనుకుంది అనే విషయం చెప్తాడు. అది విన్న జోష్న అమ్మ బాబోయ్ నిజం చెప్పేస్తున్నాడు అని భయపడి అక్కడ నుంచి ఉన్న పూల కుండీని కిందికి విసిరి పారేస్తుంది. దాంతో దాసు చెప్పాలనుకున్న నిజం మర్చిపోతాడు. జోష్న వచ్చిందని గమనించిన దశరథ్ సైలెంట్గా దాసు దగ్గరికి వస్తాడు. చెప్పు దాసు, ఏం జరిగిందో అసలు నిజం చెప్పు అని ఎంత అడిగినా సరే దాసు మాట్లాడడు, సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడే కార్తీక్, కాశీష్, స్వప్న వస్తారు. మరోవైపు ఇంటికి వచ్చిన జోష్న షాక్లో ఉంటుంది. జోష్నకు ఒకవైపు చల్ల చెమటలు పడుతూ ఉంటాయి. అది చూసిన పారిజాతం ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు చెమటలు పడుతున్నాయి నీకు అని అడిగితే జోష్న అబద్ధం చెప్పి కవర్ చేస్తుంది. మరోవైపు దాసు దగ్గరే ఉండాలని, దాసును విడిచి ఒక్క క్షణం కూడా ఉండకూడదని దశరథ్కు చెప్తే కార్తీక్ షాక్ అవుతాడు. ఇంట్లో ఇద్దరే ఉన్నారు కదా మామయ్య, అందరినీ అక్కడే ఉండమని ఎందుకు అంటున్నావు అని దశరథ్ను అలా అడుగుతాడు. అలాగే దశరథ్కు ఫోన్ చేయడంతో దాస్ గురించి ఆలోచిస్తాడు. ఇక అలా ఇంటికి వచ్చిన దశరథ్ను కార్తీక్ను భోజనం చేయకుండా వెళ్ళొద్దని భోజనం చేసే వరకు వదలదు స్వప్న దీప. తప్పక దీప వెయిట్ చేస్తుందని చెప్పినా వినకపోవడంతో కార్తీక్ అక్కడే భోజనం చేస్తాడు. ఇక తీరా ఇంటికి వచ్చి చూస్తే దీప, శౌర్య గొడవ గొడవ పడుతూ ఉంటారు కార్తీక్తో. ఏంటి అని అడిగితే శౌర్య ఎదురించి ఇక తీరా వచ్చి చూస్తే దీప, శౌర్య గొడవ పడుతూ ఉంటారు. ఏంటి అని అడిగితే శౌర్య ఎదురించి గుల్లమ్మ ఇంట్లో ఎగ్ రైస్ తింటుంటే తీసుకొచ్చాను, అందుకే నాపై కోపంగా ఉందా అని వంటలక్క అంటుంది. అంటే చూసి నేర్చుకో, ఎంత ఆకలిగా ఉన్నా ఇంటికి వచ్చి తింటాడు అని అంటే కార్తీక్ షాక్ అవుతాడు.
అబ్బా, నేను ఇప్పుడే స్వప్న ఇంట్లో తిని వచ్చాను కదా ఎలా అంటూనే దీపకు నో చెప్పలేక కార్తీక్ భోజనం పెట్టించుకుంటాడు. అది కాస్త శౌర్య ప్లేట్లోకి కొంచెం, దీప ప్లేట్లోకి కొంచెం వాళ్లకు తెలియకుండానే వేసేస్తాడు. అన్నం ప్లేట్లలో పెట్టేస్తాడు. అక్కడి నుంచి వెళ్తాడు పెట్టేసి. కోమాలోంచి లేచి దశరథ్కు ఫోన్ చేస్తాడు కాశీ. అలా ఫోన్ చేయడంతో అతడు గట్టిగా మాట్లాడడంతో జోష్న కూడా వింటుంది. అలా వినడంతో దశరథ్ను ఫాలో అవుతుంది జోష్న. దశరథ్ పరుగు పరుగున కారులో వెళ్తే అక్కడ దాసు నిజం చెప్పబోతాడు. ఆ నిజం తెలిసాక ఎవరిని చంపొద్దు అన్నయ్య అంటే ఎందుకు చంపుతాను అని దశరథ్ అంటాడు. అప్పుడే జోష్న అతన్ని చంపాలనుకున్న విషయం చెప్తాడు దాసు. అది విన్న జోష్న బాబోయ్ నిజం చెప్పేస్తున్నాడు అని భయపడి అక్కడ ఉన్న పూల కుండీని కిందికి విసిరి పారేస్తుంది. దాంతో నిజం చెప్పాలనుకున్న దాసు మరి మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోతాడు మర్చిపోయి. జోష్న వచ్చిందని గమనించిన దశరథ్ సైలెంట్గా ఉండి దాసును అక్కడి నుంచి దగ్గరకు వస్తాడు. చెప్పు దాసు, ఏం జరిగిందో అసలు నిజం చెప్పు అని ఎంత అడిగినా సరే దాసు మాట్లాడకుండా సైలెంట్గా అలానే ఉండిపోతాడు. అప్పుడే కార్తీక్, కాశీ, స్వప్న కూడా వస్తారు. మరోవైపు ఇంటికి వచ్చిన జోష్న షాక్లో ఉంటుంది. జోష్నకు ఒకవైపు చెమటలు పడుతూ ఉంటాయి. అది చూసిన పారిజాతం ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు చెమటలు పడుతున్నాయి నీకు అని అడిగితే జోష్న అబద్ధం చెప్పి కవర్ చేసుకుంటుంది. మరోవైపు దాసు దగ్గరే ఉండాలని, దాసును విడిచి ఒక్క క్షణం కూడా ఉండకూడదని దశరథ్కు చెప్తే కార్తీక్ షాక్ అవుతాడు. ఇంట్లో ఉన్నది ఇద్దరే కదా మామయ్య, అందరూ ఒకే దగ్గర ఉన్నారు కదా అని అంటాడు. అలాగే దశరథ్ దాసుకు ఫోన్ చేయడంతో దాసు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా ఇంటికి వచ్చిన దశరథ్ కార్తీక్ భోజనం చేయకుండా వెళ్ళకూడదని స్వప్న అంటుంది.